మమ్మల్ని వదిలిపెట్టి ఎందుకు ఉరికొచ్చినవురా నానిగా? ఒక్కని ఉంటే తప్పిపోతావు. అబ్బా ఏం తీట పోరడున్నాడేయుడు, చేతికి దొరకకుండా ఉరికొచ్చిండు. ఈయన మెడకొక తాడేసుకొని కట్టుకోర్రే, లేకపోతే మళ్ళీ ఉరికినా ఉరుకుతాడు. నేనే మురకనే, నేను అమ్మ చేపట్టుకునే ఉంటా. ఒరే ప్రసాదు, ఇద్దరు చెరో చేయి పట్టుకొని ఆ చింటుగాన్ని 3 సార్లు గంగలో ముంచుకొని రారా. గంగ అసలే బాగా వస్తుంది, లోపల దాకా తీసుకుపోకుర్రి, గిన్నె అట్లా ముంచుకొని రార్రి.
ఆ సరేనే అమ్మా అని తీసుకుపోయి స్నానం చేయించుకొస్తాం గానీ నువ్వైతే ఈయనే కూసోయే.
సరేనా పిల్లగాడు పైలం మరి. అమ్మా నా చెయ్యిలు ఎందుకు పట్టుకున్నారే, నేను నడుచుకుంటా వస్తా. గంగ బాగా వస్తుందిరా, అందుకే నిన్ను పట్టుకొని తీసుకెళ్తాను, లేకుంటే నువ్వు నీళ్ళల్లా కొట్టుకపోతావురా, అందుకే ఇద్దరం చెరువు చెయ్యి పట్టుకున్నాం. అగో ఇంకెక్కడ దాకా తీసుకుపోతారు ఈ పొలగాన్ని? ఓరి ప్రసాదు, ఇంకెక్కడ దాకా తీసుకుపోతారు రా పొలగాన్ని? ఆడున్నదే భూమికి జానడాయే, ఆడేదో 7 అడుగులున్నట్లు గంగ లోపల దాకా తీసుకుపోతారేంద్రా? గంగ బాగా వస్తుంది, పోరడు గిట్లా కొట్టుకపోదిక్కా.
సరేనే అమ్మా, ఇంక లోపలికి పోం గాని ఈయనే చేపిస్తా స్నానం.
అమ్మా గంగమ్మ తల్లి, మా పిల్ల పాపల్ని చల్లగా చూడమ్మా, ఎట్లాంటి ఆటంకాలు లేకుండా మమ్మల్ని చల్లగా చూడు తల్లి. మళ్ళొచ్చేడికి మా పిల్ల పాపలతో వచ్చి మంచిగా నీకు గంగ దీపాలు వదిలిపెట్టుకుంటా, మమ్మల్ని అయితే చల్లగా కాపాడు తల్లి. అమ్మా అమ్మా నేను పడవెక్కుతానే. ఇక్కడ పడవెక్కదురా చింటుగా, సపడకైతే నువ్వు స్నానం చేయి. డాడీ మన వెనకాల పడవ పోతుంది, నేను ఎక్కుతా.
అద్దురా చింటుగా, చిన్నోళ్ళు పడవలు ఎక్కద్దు, ఎక్కినమనుకో ఆ పడవ మునిగిపోయి కొట్టుకపోతుంది.
ఏమండి మీరు చింటుగాని తీసుకొని ఒడ్డుకెళ్ళండి, నేను అత్తయ్య స్నానం చేసి వస్తాం. అబ్బా డాడీ, నేను ఇంకొంచెం సేపు నీళ్ళల్లో ఆడుకుంటానే.
అద్దురా చింటూ, అందులో పెద్ద పెద్ద చేపలున్నాయి, అవి నిన్ను కొరుక్క తింటాయి.
అబ్బా చేపలున్నాయా డాడీ? నేను చూస్తా డాడీ, అవిటితోటి ఆడుకుంటా. అద్దురా నానిగా, చేపలకి ముళ్ళులుంటాయి కదా, అవి నీకు గుచ్చుకుంటాయి, వాటితోటి ఆడుకోవద్దు. అవునే నాని, చేపలకి ముళ్ళులుంటాయి కదా, అవి మనకు గుచ్చుకుంటాయా? అవునరా నానిగా, చేపలతోటి ఆడుకోవద్దు, ముళ్ళులు గుచ్చుకుంటాయి. నేను అమ్మాయిలు తానం చేసేస్తాం, అప్పటి వరకు నువ్వు డాడీ దగ్గర కూర్చో. ఏం చేసురా ఇంత లోపల దాకా పిల్లగాన్ని తీసుకొని వచ్చి స్నానం చేపిచ్చిర్రు, ఇదంతా జారబట్టే పిల్లగాడు ఆయనతో జారి పడితే ఎట్లా, గింత దూరం తీసుకొస్తారా అని. ఈ నీళ్ళన్నీ గింత చల్లగా ఉన్నాయే, పిల్లగాన్ని గింత లోతు దాకా తీసుకొచ్చిర్రు. వాడెక్కడ ఆగుతున్నాడత్తయ్య, పాకురుంది నానిగా జారుతుంది అంటే అస్సలు వినట్లేదు, మమ్మల్ని ఇంత దూరం దాకా తీసుకొచ్చిండు.